హాయ్ అండి అందరికీ నమస్తే, welcome to V M N Guntur vlogs. Friends, వీడియోలోకి వెళ్ళే ముందు నా వీడియోకి చిన్న లైక్ ఇవ్వండి. కొత్త వాళ్ళు చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీరు ఇచ్చే లైక్స్ వల్ల, కామెంట్స్ వల్ల మన వీడియో ఎక్కువ మందికి రీచ్ అవ్వడానికి సహాయపడుతుంది. ఫ్రెండ్స్, ఈరోజు రెసిపీ ఏంటంటే కనుక సండే కదా, సండే స్పెషల్ నేను మనకి చేపల పులుసు అనేది తయారు చేసి చూపించబోతున్నాను. ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే చేపలన్నీ బాగా నేను కడిగి వాటిలో ఉప్పు, కారం, పసుపు అన్నీ పట్టించి పక్కన పెట్టుకున్నాను. ఇందులో మనం ఫ్రెష్గా పట్టించి పట్టుకున్నటువంటి అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది యాడ్ చేద్దామండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేసిన తర్వాత ఒక్కసారి మొత్తం ఈ పేస్ట్ అనేది ముక్కలకు అనేది పట్టనిద్దాము. ఇలా మొత్తం మిక్స్ చేసుకున్న తర్వాత నేను ఒక నాలుగు ముక్కలు పక్కన పెట్టాను. ఇది ఫ్రై కండి. ఇందులో ఏంటంటే చూడండి, మూడు లవంగాయలు, ఒక చిన్న చెక్క ముక్క, ఒక యాలుక్కాయ, కొబ్బరి, అలాగే ఒక చిన్న మీడియం సైజు ఆనియన్ తీసుకుని ఇది కూడా పేస్ట్ చేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఏంటంటే ఒక మీ రెండు మీడియం సైజు ఆనియన్స్, ఒక నాలుగు పచ్చిమిర్చి ముక్కలు చిలికలుగా చేసి ఇవి కూడా మనం చేపల్లో యాడ్ చేసుకోవాలి. ఇలా ముక్కలుగా వేసుకోవడం వల్ల ఏంటంటే కర్రీ అనేది గ్రేవీ, ఆ పేస్ట్ వల్ల కానీ ఈ ముక్కల వల్ల కానీ కర్రీ అనేది కొంచెం గ్రేవీగా టేస్ట్ అనేది బాగుంటుంది. ఇలా మనం కట్ చేసి పెట్టుకున్న ఈ ఆనియన్ పచ్చిమిర్చి ముక్కలు కూడా మనం చేపల్లో యాడ్ చేసేసుకోవాలండి. ఇప్పుడు మనకి కర్రీకి సరిపడా అంత ఆయిల్, మీరు మరీ ఎక్కువ ఆయిల్ యాడ్ చేయబాకండి, అలాగని తక్కువ యాడ్ చేయకూడదు. కర్రీకి సరిపడా అంత ఆయిల్ తీసుకుంటే సరిపోతుందండి. తీసుకున్న తర్వాత నేను ఫస్టే ముక్కల్లో ఉప్పు, కారం, పసుపు అన్నీ వేసే కాబట్టి ఇక్కడ గ్రేవీ సరిపడంత కొంచెం పసుపు, అలాగే కొంచెం ఉప్పు కూడా యాడ్ చేశాను. ఇప్పుడు ముందలే పట్టి పెట్టుకున్నాం కదండి కొబ్బరి పేస్ట్ అనేది కూడా యాడ్ చేసేస్తున్నాను. ఇప్పుడు ఇందులోనే ఏంటంటే తగినంత కారం కూడా మనకి గ్రే మన గ్రేవీకి సరిపడా కారం కూడా యాడ్ చేసేసి మరొకసారి కూడా ఏంటంటే మొత్తం మిక్స్ చేసుకుందాము. ఇప్పుడు చింతపండు అనేది నానబెట్టి పెట్టుకున్నాం కదండి, దాన్ని కూడా ఏంటంటే మిక్సీకి వేసి ఇలా ఒక పేస్ట్ లాగా రెడీ చేసుకోవాలి. ఈ చింతపండు పేస్ట్ ఏదైతే ఉందో ఆ గుజ్జు అనేది మీరు తినే పులుపుని బట్టి మీరు పులుపు అనేది ఇక్కడ చూసి అడ్జస్ట్ చేసుకోండి. ఇప్పుడు ముక్కలకి సరిపడంత వాటర్ అనేది యాడ్ చేసుకోవాలి. వాటర్ అనేది మరీ ఎక్కువ యాడ్ చేయకూడదు, అలాగని తక్కువ యాడ్ చేయకూడదండి. మనకేంటంటే ముక్కలు మున మునగాల ముక్కలన్నీ ఫస్ట్ సరిచేసి ఆ ముక్కలు అనేవి మునిగేదాకా మీరు వాటర్ పోసుకుంటే సరిపోతుంది. ఈ కర్రీ అనేది ఎక్కువ టైం పట్టదు కదండి. చేపల కూర అనేది చేప తొందరగా ఉడికిపోయిద్ది మనకి. ట్వంటీ ఫైవ్ నుంచి థర్టీ మినిట్స్ లోపు అయిపోతుంది ఈ కర్రీ అనేది. చూడండి, గ్రేవీ అనేది ఇప్పుడు ఎలా ఉందో అట్లా రావాలి అంటే ఇంకొంచెం మనం వాటర్ అనేది యాడ్ చేసుకోవాలి. ముక్కలు పైకి ఉన్నాయి కాబట్టి ఇంకా కొంచెం వాటర్ యాడ్ చేస్తే ఇట్లా ముక్కలు అనేవి మునుగుతాయి. ఇప్పుడు ఈ ముక్కలనేవి మునిగేదాకా నీళ్ళు అనేది యాడ్ చేసేసి చక్కగా మూత పెట్టేసి మనం ఒక ఇరవై ఐదు నుంచి ముప్పై నిమిషాల లోపు మగ్గించుకుంటే ఇరవై ఐదు నిమిషాలకు ఇరవై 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 ఐదు లోపు అయిపోయిందండి, ఎక్కువ టైం పట్టదు. మూత పెట్టేసి పెట్టుకుంటే చూసారు కదా, ఇట్లా దగ్గర పడిపోయినప్పుడు కొంచెం కొత్తిమీర కరివేపాకేసి దించేయండి అంతే. ఎంతో రుచికరమైనటువంటి మన చేపల పులుసు అనేది తయారైపోయింది. తప్పకుండా ట్రై చేయండి. ఎప్పుడు వంట చేయని వాళ్ళు కూడా ఈజీగా చేసుకోగలిగే ప్రాసెస్ ఇది. చక్కగా వీడియో మీరు చూసుకుంటూ ఇలా మీరు కూడా ట్రై చేయండి. రాని వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక ఎలా వచ్చిందో కూడా నాకు కామెంట్ చేయండి. రెసిపీ మాత్రం చాలా అంటే చాలా బాగుంటుందండి. తప్పకుండా మీకు నచ్చిద్ది అనుకుంటున్నాను. మరొక మంచి వీడియోతో కలుస్తాను. అప్పటిదాకా నా వీడియోస్ ఇలాగే చూస్తూ ఆదరిస్తారని కోరుకుంటున్నాను.